బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో లెక్కకు అందనంత అవినీతి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించి ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటారని భావిస్తే సొంతగా ఆస్తులు కూడబెట్టుకోవడం తప్పితే కేసీఆర్ ఏం సాధించాడు? అదిగాక ఆయన పుత్రరత్నం కేటీఆర్ జూబ్లీహిల్స్ లో మత్తు పదార్థాల దందాకు తెరలేపాడు. మత్తు జోరులో యువత జోగుతుంటే దొరలు మాత్రం కూడబెట్టిన ఆస్తులను కోట్లకు పడగలెత్తిస్తూ అధికార దాహంతో నియంతృత్వ పాలన చేశారు. నోరు తెరిస్తే దొరల నోటి నుండి అబద్ధాలు తప్పితే నిజాలు రావని ఎన్నోసార్లు నిరూపించుకున్నాడు. పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన కృష్ణానగర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సినీ కార్మికుల జీవితాల గురించి కేసీఆర్, కేటీఆర్ ఏనాడు పట్టించుకోలేదు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక నేపథ్యంలో దొంగ నాటకాలకు తెరతీశారు. జూబ్లీహిల్స్ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. పీజేఆర్ మరణించాక ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నిక జరిగింది. సాంప్రదాయం ప్రకారం ఆ ఎన్నికను ఏకగ్రీవం చేసి ఆయన కుటుంబ సభ్యులను నిలబెట్టాలని అప్పటి ప్రతిపక్ష నాయకులు సూచించారు. కానీ మానవత్వం లేని కేసీఆర్ తన స్వార్థ బుద్ధిని ప్రదర్శించాడు. పీజేఆర్ భార్య, కుమార్తె కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం ఆనాడు ఆయన ఇంటి వద్ద గంటల తరబడి ఎదురు చూసినా కలవకుండా అవమానించాడు. మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు అమలు చేసిన కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఓటర్లు పట్టం కట్టాలని భావిస్తుంటే బీఆర్ఎస్ నాయకులు సెంటిమెంట్ అస్త్రంతో మోసం చేస్తున్నారు. ఇప్పుడు గుర్తించండి, మార్పుకు సహకరించండి. దోపిడీదారులు, అబద్ధాల కోర్లకు బుద్ధి చెప్పడానికి అంతా ఏకమవ్వండి. బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని చిల్లర వేషాలు వేసినా జూబ్లీహిల్స్ లో చివరకు ఎగిరేది కాంగ్రెస్ పార్టీ జెండానే. విజయం నవీన్ అన్న పక్షానే.